ఇంజనీరింగ్ వదిలి ఆర్మీ వైపు. mohit sharma గారు మొదటగా మహారాష్ట్రలోని శ్రీపంత్ గజానన్ మహారాజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో చేరారు. అయితే ఆయన ఆర్మీలో చేరాలని సంకల్పించి ఇంజనీరింగ్ని మధ్యలోనే వదిలి ఎన్డీఏలో చేరారు. mohit sharma గారిని కుటుంబ సభ్యులు ప్రేమగా చింటూ అని పిలిచేవారు. ఆయన సహచరులు, కోర్స్ మేట్లు ఆయన్ని మైక్ అని పిలిచేవారు. mohit sharma గారు జనవరి పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది హర్యానా రాష్ట్రంలోని రోహతక్ జిల్లాలో జన్మించారు. ఆయన తన విద్యను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గాజియాబాద్లో పూర్తి చేశారు. ఇండియన్ మిలిటరీ అకాడమీ ఐఎంఏలో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లెఫ్టినెంట్గా నియమితులయ్యారు. మొదటి పోస్టింగ్ ఐదవ మద్రాస్ రెజిమెంట్ హైదరాబాద్లో జరిగింది. ప్రత్యేక శిక్షణ తర్వాత రెండు వేల మూడులో ఒకటవ పారా స్పెషల్ ఫోర్సెస్లో చేరారు. కుప్వారా ఆపరేషన్ రెండు వేల తొమ్మిది మార్చి ఇరవై ఒకటిన జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో హపుడ్రా అడవి ప్రాంతంలో జరిగిన ఉగ్రవాదుల ఎదురుకాల్పుల్లో major mohit sharma తన బృందాన్ని నాయకత్వం వహిస్తూ నలుగురు ఉగ్రవాదులని హతమార్చాడు. ఇద్దరు సహచర సైనికుల్ని రక్షించాడు. ఈ సమయంలో ఆయన తీవ్రంగా గాయపడి వీరమరణం పొందాడు. స్పై ఆపరేషన్ ఇఫ్తికార్ భట్టిగా మార్పు. major mohit sharma రెండు వేల నాలుగులో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఒక స్పై ఆపరేషన్లో భాగంగా ఒక పాకిస్తానీ ఉగ్రవాదిగా ఇఫ్తికార్ భట్టి అనే నకిలీ పేరుతో ఆ ప్రాంతానికి వెళ్ళాడు. రెండు వారాలు అక్కడ ఉండి అక్కడి సైకలాజికల్ మిలిటరీ సమాచారం సేకరించాడు. ఈ స్పై ఆపరేషన్ తర్వాత ఆయనకు సైన్యం పదోన్నతులు మరియు సేనా మెడల్ లాంటి గౌరవాలు దక్కాయి. major mohit sharma గారి త్యాగానికి గుర్తింపుగా రెండు వేల పది జనవరి ఇరవై ఆరున భారతీయ అత్యంత శాంతికాల వీరత పురస్కారమైన అశోక చక్రతో సత్కరించారు. రెండు వేల పంతొమ్మిదిలో Delhi metro corporation Rajendra Nagar metro స్టేషన్కి major mohit sharma మెట్రో స్టేషన్గా నామకరణం చేశారు. major mohit sharma గారి జీవిత కథ భారతదేశం కోసం చేసిన త్యాగం, ధైర్యం, దేశభక్తికి ప్రతీక. దేశం కోసం ప్రాణత్యాగం చేసే కొడుకును కన్న ఆ తల్లిదండ్రులకి జోహార్లు. జై జవాన్, జై కిసాన్.